ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగుణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు విభిన్నంగా ఉంటాయి. ఇందులో కుంభరాశి స్త్రీలు లక్షణాలు ఎలా ఉంటాయో అంటే, రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శిరోషదయ రాశి అని పిలుస్తారు. ఇక జలకుంభము ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడినది. జలకుంభము ధరించిన మానవుడు అంటే ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా, పొడవైన బలిష్టమైన శరీరాన్ని, వంపులు తిరిగిన జుట్టు, అలాగే గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖవర్చస్సు ఉంటుంది. వీరి ముఖంలో ఒకలాంటి కళ, తేజస్సు ఉంటుంది. ఇక వీరు ఎంత అందంగా ఉన్నా అనుకువగా ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు సంతోషంగా, ఉల్లాసంగా బయటి వారికి కనపడతారు. వీరికి ఓర్పు, నేర్పు, సహనం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. వీరు తమ కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువ విలువ, గౌరవాన్ని కలిగి ఉంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి కోమలమైన మనసును కలిగి ఉంటారు. సున్నిత స్వభావాలను ఉండడం వల్ల చిన్న మాట అన్న వాళ్ళకి నొచ్చుకుంటుంది, బాధపడుతు బాధపడతారు. ఎదుటి వారిని ఇట్లే ఆకర్షిస్తారు. మంచి ఎత్తుతో, తెల్లని రంగుతో చూడగానే ఇట్టా ఆకట్టుకునేటట్టు ఆకృతి వీరి సొంతం. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీళ్ళకి ఆత్రేంద్రియ అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు ఎప్పుడూ గంభీరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల కోసం అనగా స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం ఏమైనా చేస్తారు. కానీ వీరి మీద వీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఒక పని అప్పగిస్తే రెప్పపాటులో పూర్తి చేయగలరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు స్వేచ్ఛా స్వతంత్రంలోకి బతకాలనుకుంటారు. వీరికి విలువ, గౌరవం లేని చోట వీరు ఒక్క క్షణం కూడా ఉండరు. వీరిని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, చులకంగా మాట్లాడినా అస్సలు సహించలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సున్నిత స్వభావాలు కాబట్టి ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద ఎక్కువగా అవగాహన ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. వీరు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సమాజంలో సాంస్కృతిక సాంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు. ఎదుటివారిని ఎవరైనా వీరి దారిలోకి తెచ్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంఘంలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తుంటారు. దీనివల్ల వీరికి సమాజంలో పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఉంటాయి. వీరికున్న లక్షణాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలకు వీరు ఎదుగుతారు. కానీ వీరు ఆ లక్ష్యాలను అంతగా పట్టించుకోరు, వాటి మీద శ్రద్ధ పెట్టరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు బంధాలు, అనుబంధాలు ఎక్కువని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు మరవరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు వీరి లోపాలను ఎత్తి చూపితే అస్సలు నచ్చదు. ఇక వీరు నలుగురిలో అంత త్వరగా కలవలేరు. కొంచెం సిగ్గు ఎక్కువే. కొన్నిసార్లు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నిర్లక్ష్య ధోరణి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఒక రకంగా సోమరితనం చెప్పవచ్చు. వీరు ఏ రంగంలోనైనా ఉన్నత స్థానానికి ఎదగగలరు. అంత సత్తా ఉన్న వీరికి ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా వీరికి సాధించగలిగే ఓర్పు, నేర్పు, ధైర్యం ఉంటాయి. కానీ వీరిలో ఉన్న సోమరితనం కాస్త విడిచిపెట్టగలిగితే చాలు, వీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఆధునికంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరి ఆలోచనలు ఆధునికంగానే ఉంటాయి. వీరి జీవన విధానం, డ్రెస్సింగ్ స్టైల్, అలాగే వీరి ఆహార నియమాలు కూడా అధికంగానే ఉంటాయి. ట్రెండ్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయి. సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. వీరు విద్యార్థి దశ నుండే ఎక్కువగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు చాలా తెలివైన వారు.
అలాగే ప్రతి విషయం మీద వీరికి పట్టు ఉంటుంది. ఏ విషయం మీదైనా వీరు వాగ్దాటిగా మాట్లాడగలరు. వీరికి సమాజంలో సన్మానాలు, సత్కారాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అంత పాండిత్యం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఏ విషయంలోనైనా ప్రణాళికబద్ధంగా జీవితంలో ముందుకు వెళ్తుంటారు. అలాగే వీరికి అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది. కానీ నలుగురిలో వీరు ఎక్కువగా కలవలేరు. కుంభరాశి స్త్రీలకు ఇంటి భోజనము అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పాకశాస్త్రంలో ప్రావీణ్యత సాధిస్తారు. వీరి ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ బంధువులు కానీ వస్తే వారిని ప్రేమాభిమానాలతో ముంచెత్తుతుంటారు. వీరి ఆతిథ్యం స్వీకరించిన వారు ఎవరైనా జీవితంలో అస్సలు వీరిని మర్చిపోరు. వీరికి అంత ఆదా అభిమానాలు ఉంటాయి. వీరికి కుటుంబ సభ్యులు ప్రోత్సాహ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితులు, బంధువులు సహాయ సహకారాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మీరు వీరు ఎదుటి వారికి సహాయపడాలని అనుకుంటారు. అందువలన వీరి కష్టాల్లో ఉన్నప్పుడు వీరి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, ఆప్తులు అందరూ వీరికి కూడా నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తారు. వీరిది మంచి మనసు. స్నేహం విషయంలో వీరు చాలా నమ్మకంగా ఉంటారు. మంచి స్నేహితులుగా వీరు మిగిలిపోతారు. ఇక ప్రేమ విషయానికి వస్తే మాత్రం వీరు అందుకు భిన్నంగా ఉంటారు. ప్రేమ పట్ల వీరికి ఒక అవగాహన ఉండదు. ఎందుకంటే వీరు ఎవరినీ నమ్మరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు సహించరు. అందువల్ల ప్రేమ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు. అంత తొందరగా ఏ నిర్ణయానికి రారు. ఒక విషయం గురించి మంచి చెడు బేరీజు వేసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఈ పని చేయడం వలన ఉండే కష్ట నష్టాలను, లాభ నష్టాలను అన్నీ వేసుకొని తర్వాతే ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి సుగంధ ద్రవ్యాలు, పెర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. సాధ్యమైనంత వరకు వీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీరు ప్రకృతి ఆరాధనలకు, ప్రకృతిలో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. విందులు, వినోదాలు, విహారయాత్రల్లో పాల్గొనడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కుటుంబ రాశిలో జన్మించిన స్త్రీలు వివాహానికి అంత తొందరగా స్థిరపడరు. వీరికి నచ్చిన విషయాన్ని ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు. వీరు వెంటనే మొహం మీద ఎంతమంది ఉన్నా నలుగురిలో చెప్పేస్తుంటారు. ఇలా నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం వల్ల వీరికి విరోధులు, శత్రువులే ఎక్కువగా ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు.
ప్రణాళికలు రచిస్తూ ప్రదాకా పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీళ్ళకి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా కుంభరాశి స్త్రీలకు చాలా ఇష్టం. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన స్త్రీలు తన జీవిత భాగస్వామికి బాధ్యతను, ప్రేమ, విలువ, గౌరవం అందిస్తుంది. వీరు వారికి సహాయ సహకారాన్ని అందిస్తారు. వారి కష్టకాలంలో వెన్నుంటి నేనున్నానంటూ ముందుకు నడిపిస్తారు. వారి నుండి కూడా అంతే ప్రేమను, గౌరవ మర్యాదలను, బాధ్యతను ఈ కుంభరాశి స్త్రీలు కోరుకుంటారు. ఆ బాధ్యత, ప్రేమాభిమానాలు లోపించాయి అనుకున్నప్పుడు వారిని విడిచిపెట్టడానికి కూడా వీరు స్థిరపడతారు. కుంభరాశికి చెందిన స్త్రీలు ఏ సమస్యనైనా చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుక్కుంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. తమ వైవాహిక జీవితం పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలు అనేది చేస్తూ ఉంటారు. భార్యాభర్తల పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరి కుటుంబంలో దాదాపు చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తావే ఉండదు. వివాహానంతరం సుఖ సంతోషాలతో జీవనం కొనసాగిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక బాధ్యత గల తల్లిగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. అందుకోసం ఎంత కష్టాన్నైనా అనుభవిస్తారు. కుంభరాశి స్త్రీలు స్వతంత్రులు, సృజనాత్మకత మరియు దూరదృష్టి గలవారు. అందువల్ల ఫోటోగ్రఫీ, యానిమేషన్, కంప్యూటర్ టెక్నాలజీ మరియు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఉద్యోగాలు వారికి అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా వారు mechanical engineer, military, marketing, transport management ఉద్యోగాలకు ఎంచుకుంటారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగణ్యులుగా నిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు శుక్ర, శని, బుధు మహాదశలు ఉపయోగిస్తాయి యోగిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి అదృష్టము వలన మంచి స్థితికి చేరుకుంటారు. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. మొత్తం మీద ఈ ఈ కుంభరాశిలో జన్మించిన స్త్రీలు ఒక కూతురిగా, బాధ్యత గల భార్యగా, తల్లిగా, మంచి కోడలిగా తన బాధ్యతను వందకి వంద పర్సెంట్ నిర్వహిస్తుందనే చెప్పాలి. తెలుసుకున్నారు కదండి కుంభరాశి స్త్రీల వర స్త్రీలు రహస్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.